జై శ్రీరామ్, జై హనుమాన్. పంచభూతాలను తన వశం చేసుకున్న ఆంజనేయ స్వామి మహామంత్రం, mostpowerfulmantra. ఈ మంత్రాన్ని అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా గొప్ప మంత్రం, ప్రతి సమస్యకు పరిష్కార మంత్రం అండి. ఈ సమస్య ఆ సమస్య అని లేదు, చిన్న సమస్య నుండి పెద్ద సమస్య వరకు ప్రతి సమస్యను నివారించే మంత్రం అండి. చాలా గొప్ప మంత్రం. ఈ మంత్రానికి మించిన మంత్రం మరొకటి లేదండి. మీరు ఎంత నమ్మకంతో అయితే మంత్రాన్ని ప్రతిరోజు 21 రోజులు 21 సార్లు ఎవరైతే జపిస్తారో వాళ్ళకి హనుమాన్ అభయహస్తం అయితే లభిస్తుందండి. స్వామివారే మీకు రక్షగా నిలబడి స్వామివారే మీరు ఎందులో చేపెట్టినా కానీ సక్సెస్ అయితే చేస్తారండి. అంత గొప్ప మంత్రంతో అయితే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈ మంత్రం ఉపయోగాలు, నియమనిష్టలు, ఎన్నిసార్లు చదవాలి అన్న విషయం గురించి క్లుప్తంగా వివరిస్తాను. ఈ మంత్రాన్ని 21 రోజులు 21 సార్లు అయితే చదవాలండి. నియమనిష్టలతో, నమ్మకంతో, విశ్వాసంతో, స్వామివారి మీద విశ్వాసంతో ఈ మంత్రాన్ని అయితే జపించాలి. మీరు ఈ మంత్రాన్ని జపించే ముందర ఈ మంత్రం ద్వారా నా సమస్యలన్నీ తొలగిపోతాయి అనేసి మీరు మనసులో గట్టి సంకల్పాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. మీరు చెడు ఉద్దేశం, నెగిటివిటీ అయితే మైండ్లో నుంచి తీసేయాలి. వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించేది లాంటివి చేయకూడదండి ఈ మంత్రం జపించేటప్పుడు. అలాగ కానీ మీరు ఆలోచించిన అలాంటి పనులు చేసిన స్వామివారు మిమ్మల్ని క్షమించడు. కాబట్టి అలాంటివి మైండ్లో లేకుండా స్వామివారి మీద ఏకాగ్రత భక్తితో అయితే ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని స్టార్ట్ చేసే ముందర మంగళవారమైన శనివారమైనా ఉండేలాగా చూసుకోండి. ఆ రోజు నుంచి 21 రోజులు నిష్టగా ఈ మంత్రాన్ని జపించి 21వ రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి కర్పూర హారతులు ఇచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి మీ ఆంజనేయ స్వామి వ్రతాన్ని అయితే మీరు విరమించాలండి. 21వ రోజును చూడాలి, మీ జీవితం అయితే మారిపోతుంది. ఆంజనేయ స్వామి మీ వెనక నిలబడి మీ చేత అన్ని పనులైతే చేపిస్తాడండి. మీరు గొప్పగా బతికే అవకాశం అయితే లభిస్తుంది. అలానే ఆరోగ్య సమస్యలు, చదువు, సంతాన వివాహ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ప్రతి సమస్యలు మీకు అయితే తొలగిపోయి గొప్పగా బతికే అవకాశం అయితే మీకు లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుందండి. అంటే సంపద మీ ఇంటికి వెతుక్కొని వస్తుంది. మీరు ఎందులో చేపెట్టినా సక్సెస్ అయితే అవుతారు. ఆ సక్సెస్ ద్వారా లక్ష్మీ అనుగ్రహం కూడా మీకు లభిస్తుందండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రం ఓం హనుమతే నమః. ఓం హనుమతే నమః, ఇదే అండి మంత్రం. ఈ మంత్రం ద్వారా మీ జీవితం మారాలనేసి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు మీకు సొంతం కావాలనేసి కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.